అందరూ మంచోళ్ళు ఉండరు వ్యవస్థలో, అలాగని అందరూ చెడ్డోళ్ళు కూడా ఉండరు. కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళ వల్ల మొత్తం వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది. ఒక పక్క జూలై ఫస్ట్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసి పింఛన్లు ఎంత వేగవంతంగా పంపిణీ చేయాలి, ఇచ్చిన వాళ్ళకి ఫస్ట్ టైం ప్రజలకి ఏడు వేలు రాబోతోంది, ఏప్రిల్ నుంచి పెంచుతామని చెప్పారు. రా టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే వచ్చింది నాలుగు వేల రూపాయలు పెంచిన సొమ్ముతో పాటు పింఛన్ సొమ్ము పాత బకాయి ఒక రకంగా బకాయి అని అనాలి, ముందుగా హామీ ఇచ్చారు కాబట్టి ఆ మూడు వేలు కలిపి ఏడు వేలు వస్తాయని ఇలా సంతోషపడుతుంటే కొంతమంది కక్కుర్తి అధికారులు వీళ్ళ సచివాలయ ఉద్యోగుల మనుషుల అన్నట్టుగా ప్రవర్తించారు. ఆ వచ్చే ఏడు వేలలో కూడా ఐదు వందల రూపాయల కమిషన్ తీసుకున్నారట. ఇది ఎంత దారుణం అంటే, ఎంత నిజంగా ఎంత నీచం అంటే, ఇంక ఇటువంటి అధికారులను ఆల్రెడీ చర్యలు తీసుకున్నారు, సస్పెండ్ చేశారు. సస్పెండ్ కాదు, వాళ్ళని కంప్లీట్గా డిస్మిస్ చేయాలి. ఎందుకంటే ప్రా పేద ప్రజలకు ఇచ్చే సొమ్ము రేపటి నుంచి ప్రతి నెల ఏడు వేలు అయితే ఇవ్వరు కదా, ఏదో ఒకసారి వచ్చింది, వాళ్ళు సంతోషంగా ఏదో గడుపుతారు, ఏదో తింటారు, ఏదో హ్యాపీగా ఉంటారు. అందులో కూడా ఐదు వందలు నాకు లంచం ఇయ్యి అని అడిగాడంటే ఇంకా ఆ కక్కుర్తి అధికారిని ఎలా తిట్టాలనేది ప్రజలే డిసైడ్ అవ్వాలి. పల్నాడు జిల్లా మాచర్లలో పెన్షన్ పంపిణీలో ఇలాగ ఒక అధికారి చేతివాటం అయితే ప్రదర్శించారు. అక్కడ లబ్ధిదారులకు ఏడు వేలు ఇవ్వాల్సింది ఆరు వేల ఐదు వందలే ఇచ్చారట. అది ఇమీడియట్గా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డికి తెలిసింది. దాని మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలంటూ మున్సిపల్ కమిషనర్కి ఆదేశ ఆదేశాలు కూడా జారీ చేశారు. దీంతో అక్కడ సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ బాలు నాయక్ ఈ పనికి పాల్పడ్డాడట. ఇమీడియట్గా అతన్ని సస్పెండ్ కూడా చేశారు. నిజంగా పేద ప్రజలకు ఇచ్చే పింఛను సొమ్ములో కక్కుర్తి పడ్డాడంటే నిజంగా ఆ అధికారిని సస్పెండ్ కాదు, డిస్మిస్ చేయాలి.